గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 8వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 8వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 8 కోట్ల 19 లక్షల 80 వేల రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి పిన్నమనేని పాలీక్లినిక్ రోడ్డు నుండి బొండా నాగమోహన్ రావు రోడ్డు మరియు చెన్నుపాటి శ్యాంప్రసాద్ రోడ్డు ప్రాంతంలో సిమెంట్ రోడ్లు, తారు రోడ్డు వేయించాము. స్టోమ్ వాటర్ డ్రైన్స్ కట్టించాము మరియు మదర్ తెరీసా విగ్రహం వరకు పేవర్ బ్లాక్స్ వేయించాము. అశోక్ నగర్ కంచుకోట వారి వీధి మరియు ఆచార్య రంగా రోడ్డు ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయించాము. వెల్లంకి రామ్మోహన్ రావు రోడ్డు ప్రాంతంలో సిమెంట్ రోడ్లు మరియు సైడ్ డ్రైన్స్ కట్టించాము. గాయత్రి నగర్ మరియు ఆదర్శ నగర్ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయించాము. డివి మెనర్ రోడ్డు ప్రాంతంలో పేవర్ బ్లాక్స్ వేయించాము. గాయత్రి నగర్ ప్రాంతంలో కల్వర్ట్స్ కట్టించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువనాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.